ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇరవై ఒక్క చాప్టర్స్ కంప్లీట్ చేసుకున్నాం ప్రథమ దీక్షతో నిన్నటితో. ఈరోజు ఇరవై రెండో చాప్టర్ kundalini, ఆ కుండలిలో ఉన్న అగ్నిని రగిలించటం. ఫ్రెండ్స్, kundalini అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అది మన యొక్క వెన్ను పాములో ఉంటుంది అండి. అది మూలాధార చక్రం నుంచి సహస్రారం వరకు అది వ్యాపించి ఉంటుందన్నమాట. అందులో అగ్నిని రేగించడం అంటే కాంతిని ప్రజ్వలింప చేయటం అండి. ఆ కుండలి శక్తిని మరి ఆ ప్రజ్వలింప చేసుకున్న వాళ్ళకి, మేల్కొన్న వాళ్ళ యొక్క జీవితం ఎంతో అద్భుతం అండి. దానికి సంబంధించిన విషయాలని ఈరోజు మనకి ఈ యొక్క చాప్టర్లో శ్రీ అమ్మగారు మనకి వివరిస్తున్నారండి. అగ్ని యొక్క గొప్పతనం, ఈ అలాగే అగ్ని ద్వారా ఈయనలో ఉన్న kundalini ఎలా ఈయన రగిల్చుకున్నారు, అలా ఆ రగిల్చుకున్నప్పుడు ఈయనలో పొందిన అనుభవాలు, అనుభూతులు ఏమిటి అనే విషయాలు మనకి ఈరోజు శ్రీ అమ్మగారు ఈ యొక్క చాప్టర్లో మనకి వివరించడం అనేది జరిగింది. ఇవన్నీ కూడా మనం తెలుసుకుందామండి ఈరోజు. Welcome to my channel Sunitha Garapati spiritual at the rate of one zero five one. Friends, అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే మీ విలువైన అభిప్రాయాలను కూడా తెలియచేయండి ఫ్రెండ్స్. Thank you. ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడుపుతున్న నా గురుదేవులందరి పాదపద్మాలకు నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. kundalini అగ్ని రగిల్చటం. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ ఎం గారి గురించి మరి మనం కొద్ది రోజులుగా తెలుసుకుంటున్నామండి. కుండలిలో అగ్నిని ఎలా రగిల్చారు అన్న విషయాన్ని ఈ రోజు మనతో పంచుకుంటున్నారు బాబాజీ గారు. ఆ శ్రీ ఎం గారు బాబాజీతో ఎలా ఈ యొక్క జరిగింది అన్న విషయాన్ని అండి. బాబాజీతో ఈయన యొక్క మొట్టమొదటి శిక్షణ సమావేశం అంటండి చీకటి పడబోతున్న సమయంలో ఒక సాయంత్ర పూట జరిగిందంటండి. దునిలోని జ్వాలలు వీళ్ళ ముందు ఎలా, వీళ్ళు రోజు దుని ముందు కూర్చునేవారు కదా, వీళ్ళ ముందు నాట్యం చేస్తూ ఉండగా దానికి అభిముఖంగా కూర్చుని ఉన్నారు శ్రీ అమ్మగారు, శ్రీ విశ్వనాథ్ బాబాజీ గారు కూడా. అగ్ని అన్ని పురాతన నాగరికతలకు పవిత్రమైనదే అని చెప్తున్నారండి. ఎందుకంటే వైదిక కాలంలో అగ్నిదేవుడు ప్రతిరోజు ఆవాహితాడు అవుతూనే ఉండేవాడంటండి. అగ్ని ఎందుకు అంత ముఖ్యమో నువ్వు ఆలోచించావా అని బాబాజీ గారు శ్రీ అమ్మగారిని అడిగారంటండి. అన్నం వండుకోవటానికి అగ్ని కావాలి, చలికాలంలో అగ్ని మనల్ని వెచ్చగా ఉంచుతుంది, క్రూర జంతువుల్ని దూరంగా ఉంచుతుంది. బహుశా ఎందుకనే పురాతనలో అగ్నిని పూజించేవారేమో అని శ్రీ అమ్మగారు బాబాజీ గారితో చెప్తారండి. బాబాజీ గారు నవ్వారంట అవ చెప్పగానే, అవునవును, కానీ ఇంతకన్నా కూడా ఎక్కువే ఉంది అగ్ని అని చెప్తున్నారు. ఎందుకంటే పూర్వకాలంలో అగ్గిపెట్టెలు అనేవి లేనే లేవు కదా. వైదిక ధర్మ కార్యాలలో మరి ఫ్రెండ్స్ చక్కగాను ఆ యజ్ఞ యాగాదులు చేసేటప్పుడు ఆ అగ్గిపుల్లలతో మరి ఆ యొక్క ఆ హోమాలు వెలిగించరండి. అక్కడ ఒక చెక్కతో ఇంకొక చెక్కతో రాపిడి చేసి అగ్నిని ముట్టిస్తారు, పుట్టిస్తారు. అది ఎలా? అదే మరి ఆ యొక్క ఆహ్, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భగవంతుడు లీలలు అంటే అవే మరి. నేను నా యొక్క ప్లేలిస్ట్లో ఉంటుంది, మీరు చూడండి అగ్నిని ఎలా పుట్టిస్తారని నేను వీడియో కూడా పెట్టాను. నిప్పు పుట్టించాలంటే అగ్ని మంత్రాలతో ఎండు కట్టెల్ని రాపాడడం అనేది శ్రమపూర్వకమైన కర్మకాండం చేసేవారంటండి. ఆ రోజుల్లో అగ్ని పుట్టించాలి అంటే అగ్ని మంత్రాలు ఉన్నాయంటండి. ఆ మంత్రాలు చదివి ఆ ఎండు కట్టెల్ని మండించేవారంటండి. అది ఎంతో శ్రమపూర్వకమైన కర్మకాండ అంటండి. దానిని చేసేవారంట పూర్వకాలంలో. నిప్పు కణం కనిపించటం అంటేనే అద్భుతంగా ఉండేదంటండి. ఎందుకంటే అగ్ని ప్రకటన కాకముందు అది ఎక్కడుంది అని ప్రశ్నించుకున్నారు ఈ సనాతన విచారపరులందరూ కూడంటండి. ఖచ్చితంగా అది ఎప్పుడూ కూడా ఎక్కడ దాగుంది అంటే కట్టెలోనే, కట్టెలోనే, పుల్లలోనే, కర్రలోనే దాగుని ఉందంటండి. సరైన పరిస్థితులు రాగానే అది ప్రకటితమవుతుంది, అంటే బయటకి కనిపిస్తుంది. ఆ విధంగా అగ్ని పరమాత్మకు ప్రతీకగా సర్వవ్యాప్తకమైనదిగా ఉన్నా కూడా కొన్ని పరిస్థితుల్లోనే అది ప్రకటితమవుతుందండి. అగ్ని సర్వవ్యాప్తకం అంటండి, కానీ కొన్ని పరిస్థితుల్లో మాత్రమే అది కనిపిస్తుంది, అది దర్శనమిస్తుంది అని ఇక్కడ బాబాజీ గారు శ్రీ అమ్మగారికి చెప్తున్నారండి. అగ్నిని మనం అంటండి పరమాత్మకు చిహ్నంగా ఉపయోగించుకోవటానికి ఇంకొక కారణం కూడా ఉందంటండి. అది ఏమిటి అంటే అగ్ని ఎప్పుడూ కూడా పైకే మండుతూ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, అది చుట్టుపక్కల వ్యాపించదు, పైకి మాత్రమే, పైకి పైకి మాత్రమే వెళ్తూ ఉంటుందండి. వంట చెరుకు కింద ఉంచి పట్టుకో, అగ్నిజాలలు ఏమవుతాయి? ఎప్పుడూ కూడా పైకే కదులుతూ ఉంటాయి. వంట చెరుకు వరకు ఎందుకండి, మన రోజు నిత్య పూజ చేసుకునేటప్పుడు అగరవత్తులు వెలిగిస్తారే, దీపారాధన చేస్తామే, అగ్ని ఎలా జ్వలిస్తుందండి? ఆ దీపం ఎలా వెలుగుతుంది? ఆ అగరొత్తులు ఎలా వెలుగుతాయి? ఆ మంటలు మనం ఆర్పే వరకు అది ఎప్పుడు కూడా పైకి మాత్రమే ప్రజ్వలిస్తూ ఉంటుందన్నమాట.
అది కాక ఒక విస్ఫులింగం చాలు మొత్తం అడవిని కాల్చేయటానికి. అంటే ఒక నిప్పు రవ్వ చాలు అగ్నిని అడవిని తల తగలబెట్టేయడానికి అని చెప్తున్నారు. ఒక జ్వాల నుంచి వెయ్యి కొవ్వొత్తులు మనం వెలిగించవచ్చు, కానీ మూలమైన మాతృజ్వాలకు మాత్రం ఏ లోటు రాదు అని చెప్తున్నారు. మనం ఇన్ని ఇప్పుడు మనం చూడండి, కార్తీక మాసంలో మరి చాలా మంది గుళ్ళ గుళ్ళలో గుడిలో ఏం జరుగుతున్నారు, సహస్ర దీపాల అలంకరణ అని చేస్తారు. మరి అప్పుడు మనం వెలిగించటానికి చూడండి, నిప్పురవ్వ ఒక్కటే, ఒక దీపం వెలిగించి ఆ దీపం నుంచి ఎన్నో వందల వేల లక్షల దీపాలను మనం వెలిగించవచ్చు. కానీ అలా వెలిగించినా కూడా ఏదైతే మాతృజ్వాల ఉందో దానికి ఏ లోటు రాదు అని చెప్తున్నారండి. ఇంకా ఇంతకన్నా పరమాత్మకి మరో గొప్ప చిహ్నం ఎక్కడ దొరుకుతుంది? ఇదే ఆ పరమాత్మకి గొప్ప చిహ్నం, ఇంకా వేరే సాటి లేదు. అందుకే దీన్ని అగ్నిని మనం పరమాత్మ స్వరూపంగా చెప్పుకుంటున్నాము అని ఇక్కడ బాబాజీ గారు వివరించడం జరిగిందనమాట. ఇది వినాశకారిగా మారినప్పుడు ఏమవుతుందండి, అన్నింటినీ కూడా మనకి బూడిదను చేసేస్తుంది, ప్రతి దానిని ధూళిగా చేసేస్తుంది. ప్రేమ కరుణల పావాగ్ని స్వార్థాన్నంతటినీ కూడా బూడిదిగా కాల్చేస్తుంది. ఏ విధంగా పరిమితుల నుంచి విడిపడ్డారో చూపించటానికే తపస్వులు శరీరాలకి బూడిదను పూసుకుంటారంటండి. ఆ యొక్క శివుడు ఎందుకు మరి శరీరానికి బూడిద రాసుకుంటున్నాడు చెప్తున్నారు చూడండి. పరిమితుల నుంచి మేము విడిపడ్డాం, మాకే పరిమితులు లేవు, మేము అపరిమితులు అని చెప్పడానికి. ఎందుకంటే జ్వాల ఎప్పుడైతే వినాశికారిగా మారుతుందో అప్పుడు అన్నింటినీ బూడిద చేసేస్తుంది. నువ్వు నేను మన వాళ్ళు ఈ కట్టే ఇది ఈ యొక్క శరీరంలోంచి ఆత్మ వెళ్ళిపోయాక, జీవుడు వెళ్ళిపోయాక మిగిలిపోయిన ఈ జీవం, ఈ శరీరం దేనికి పనికి వస్తుందండి? ఆ అగ్ని జ్వాల దహించేస్తుంది కదా, బూడిద చేసేస్తుంది కదా కట్టెలతో కలిసి. అదే ఇక్కడ మనకు వివరిస్తున్నారు. ప్రేమ కరుణల పావాగ్ని ఏదుందో ఆ స్వార్థాన్ని అంతటిని కూడా మనల్ని బూ బూడిదగా కాల్చేస్తుందంట. అంటే నీలో ఉన్న ప్రేమ కరుణలు ఉన్నాయి కదా, ఆ కరుణలు నీలో ఉన్న స్వార్థాన్ని బూడిదగా చేసేస్తుంది అని చెప్తున్నారు ఇక్కడ. అంటే ప్రేమ కరుణలు అగ్ని జ్వాలలు అన్నమాట, స్వార్థాన్ని తీసేస్తాయి అని చెప్తున్నారు ఇక్కడ. కనిపించే నిప్పు మాత్రమే అగ్ని అని అంటారేమో, అలా ఏమీ అనరంటండి. దహించే రూపాలన్నీ కూడా అగ్నులే. చూడండి, మానవ శరీరాన్ని పోషించే నిర్మాణాత్మకమైన జీవశక్తి ఉందే, ఆ వ్యవ వ్యయాత్మక ప్రక్రియలను జీర్ణకారి అగ్నులు అంటారండి. మన జఠరాగ్ని అంటారు కదా, మనం తిన్న ఆహారాన్ని అంతటిని ఏది జీర్ణం చేస్తుందండి? మన జఠరాగ్ని కదా, అది కూడా అగ్ని అంటండి. అంతేకాక ఉన్నతమైనదా నీచమైనది కోరిక కూడా అగ్ని అని చెప్తున్నా. నీ కోరిక ఉన్నతమవునే నీచమవునే అయినా కూడా అది కూడా అగ్ని. నీకు ఒక ప్రేమికురాలుంటే నువ్వు ఆవిడను పురాతన జ్వాల అని పిలవవా? ఓల్డ్ ఫ్లేమ్. ఎవ్వరూ కూడా పురాతన జలమని కానీ పురాతన వాయువని కానీ అనరు కదా. పంచభూతాలని మనం అవి ఓల్డ్ అని అంటామండి. సర్వభూతాలకి ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి అవి సమానమే కదా. మనం మనం లే మనం పుట్టక ముందు ఉన్నాయి, మనం పుట్టాక ఉన్నాయి, మనం గిట్టాక కూడా ఉంటాయి అవి. వాటిలో ఎవరు ఓల్డ్ అని అనరు. మన పిల్లలు కానీ వాళ్ళ పిల్లలు కానీ మన తాతలు కానీ మన ముత్తాతలు మన తల్లిదండ్రులు ఎవరైనా ఓల్డ్ అన్నారా? ఓల్డ్ పంచభూతాలు అని ఎవరన్నా అంటారా? అదే చెప్తున్నారు ఇక్కడ. ఎందుకంటే ప్రేమ, కోరిక, ఉత్తేజనం ఇవన్నీ కూడా ఒక రకమైన అగ్ని లాంటివేనంటండి. అలాగే కల్పన కూడా అగ్ని అని చెప్తున్నారు. అందుకే యుగ యుగాల బట్టి కూడా అగ్నిని ఆరాధించడం జరుగుతుందంటండి. ఇది అగ్ని యొక్క గొప్పతనం మనకి ఈరోజు ఈ విధంగా బాబాజీ గారు తెలియజేశారనమాట. నాథ సాంప్రదాయానికి చెందిన మాకు అగ్ని స్వాత్మ భాగమే అని చెప్తున్నారు. అంటే సొంత దునిని వెలిగించి గంటల కొద్దీ కూడా వీళ్ళు ఆ జ్వాలను చూస్తూనే కూర్చుంటారంటండి. ఎందుకు అంటే అగ్ని వీళ్ళ యొక్క స్నేహితుడంట, వీళ్ళ యొక్క సంరక్షకుడంట. అంతేకాకుండా ఆ అగ్ని జ్వాలల్లో వీళ్ళ మనసులన్నీ కూడా కలిసిపోతాయంటండి. అగ్ని వీళ్ళు ఒకటైపోతారంట. అంటే మనసు కలిసిపోవడం అంటే మన మనసు ఎన్నో ఆలోచిస్తుంది ఫ్రెండ్స్, పనికిరాని ఆలోచనలు ఎన్నో వస్తూ ఉంటాయి. ఆ మనసు ఈ జ్వాలలో కాలిపోతుంది, ఆ విషయాలన్నీ ఆ విషయ వాంఛలన్నీ కాలిపోతాయని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలన్నమాట. అంటే ఆ మనసు ఏమైపోతుంది? శూన్యమైపోతుంది. శూన్యమైపోయి చివరికి అగ్ని అయిపోతుంది. అది ఇక్కడ చెప్తున్నారనమాట. ప్రకృతిలో ఉన్న అన్నిటిలాగానే అగ్ని కూడా సొంత మనసు ఉంటుందని చెబుతూ ఉన్న నా మాటను నువ్వు నమ్మాలి అని చెప్తున్నారండి బాబాజీ గారు. అన్నిటిలాగానే అగ్నికి కూడా సొంత మనసు అనేది ఒకటి ఉందంటండోయ్. ఎంతగా మన మనసులు అతి సన్నిహితంగా అగ్నితో సంబంధింపబడి ఉంటాయో, అంటే ఎంతగా ముడిపడి ఉంటాయో, ఆ జ్వాలలు మనం కోరుకునే ఏ కోరికనైనా తీరుస్తాయంటండి.
Wow, wonderful. ఈరోజు నేను ఒక గ్రేట్ విషయాన్ని అయితే నేను తెలుసుకున్నాను ఫ్రెండ్స్. అగ్ని చూడండి, అంత సన్నిహితంగా అంతగా మనం ముడి వేసుకుని ఉంటే ఆ జ్వాలలు మనం కోరుకునే ఎంతటి కోరికనైనా తీరుస్తాయంట. ఈ విషయం మరి మనకి ఇప్పటి వరకు తెలుసా? తెలియదు కదా ఫ్రెండ్స్. మరి ఇలాంటి పుస్తకాలు చదివితేనే మనకి ఇలాంటి విషయాలన్నీ మనకి తెలుస్తాయి. అలాగే అంతస్సులో ఉన్న kundalini అగ్ని నిజంగా విశ్వజనీనమైన దహన శక్తిలో ఒక భాగం. అంటే అంతస్సులో లోపల ఉండే కుండలినిలో ఉన్న అగ్ని విశ్వజనీనమైన దహన శక్తిలో ఒక భాగం అంటండి. అది తనను తాను బాహ్య బాహ్యంగా ఉన్న అగ్ని కంటే భిన్నంగా కానని పోల్చుకుని ఏకీభూతమై దునిలో ప్రకటితమవుతుందంట. అగ్ని జ్వాలల నుంచి దాని నుంచి హఠాత్తుగా నిర్గమించి సహస్రదళ పద్మానికి చేరతాయి. సహస్రదళ పద్మము అంటే సహస్రారం. చూడండి ఇక్కడ చెప్తున్నారు, ఏకీభూతమైన దునిలోనే ప్రకటితమవుతుంది. అంటే మన యొక్క వెన్నుపూస చివర నుంచి అది హఠాత్తుగా మేల్కొని సహస్రదళానికి చేరుతుంది. అప్పుడు మనిషి దేవుడు అవుతాడంటండి. మనలో ఉన్న kundalini శక్తిని మనం మేల్కొల్పుచుంటే మనము దేవుళ్ళమవుతామంట. అటువంటప్పుడు చైతన్యం తాలూకు విపుల పరిమితుల్ని మనం చేర్చుకోవచ్చును అని చెప్తున్నారు. మనం వినియోగించుకోవచ్చు, దుఃఖం మటుమాయమైపోతుంది, జాగ్రత్తగా పరిశీలించు అని బాబాజీ గారు శ్రీ అమ్మగారికి చెప్తున్నారు. బాబాజీ అప్పుడు అగ్నిని తీవ్ర వాధానంతో చూస్తున్నారు. తీవ్ర అవధానంతో చూస్తూ ఇలా అన్నారంటండి, దునిలో నృత్యం చేసే నా హృదయ జ్వాల, నువ్వు పై పైకి ఇంకా పైకి సాగి నీ ప్రతాపాన్ని ఘనతని చూపించు. అప్పుడు అగ్ని జ్వాలలో ఒక జ్వాల పొడుగెదగటం మొదలు పెట్టిందంటండి. సంశయాళువైన నా మనసు తటాలున దీన్ని అప్పుడు వీచటం మొదలుపెట్టిన చలిగాలికి ముడిపెట్టబోయింది. ఈ మన మనసులు ఎప్పుడు సంశయాత్మకంగానే ఉంటాయి కదండి, ఎప్పుడు మనకి ఏదో ఒక అనుమానమే. అలాగే శ్రీ ఎమ్ గారు కూడా సంశయాత్మక మనసు మనసు అంటండి, చల్లటి గాలి వీస్తుంది కదా, అందుకే ఇది పైకి పైకి ప్రజ్వరిల్లుతుందేమో అనుకున్నారంట. కానీ అప్పుడే ఈయన చూసారంట, అక్కడున్న దునిలో ఉన్న అగ్ని అంతటా కాదు, ఒక్క జ్వాల మాత్రమే పెరుగుతుంది అని ఈయన గ్రహించారంటండి. ఆ మంట ఊగిసలాడే అగ్ని స్తంభంలాగా పైకి లేచిందంటండి. దాదాపుగా దూరంగా ఉన్న ఒక దేవదారు చెట్టంత పొడుగు ఎదిగిందంట. ఇప్పుడు నువ్వు అగ్ని ఈ కుర్రాడి బొడ్డును స్పృశించు.
మధు అంతస్సులోని అగ్ని నీ దేవెనలతో మేల్కొనాలి. అప్పుడు బాబాజీ గారు ఏమన్నారంటే, ఓ అగ్ని, నువ్వు వెళ్ళి ఈ కుర్రాడి బొడ్డుని నువ్వు తాకు, ఈ మధులో అంతస్తులో ఉన్న అగ్ని నీ దేవ నీ దీవెనలతో మేల్కొనాలి అని చెప్పారంటండి. అగ్ని తాలూకు దీర్ఘ జిహ్వ నా వైపుకు వంగి త్రుటిలో నా నాభిని తాకి నా మొత్తం శరీరాన్ని అగ్నిమయం చేయడంతో నేను భయ ఆశ్చర్యాలతో కంపించిపోయాను. వెంటనే అగ్ని దీర్ఘ జిహ్వ అంటే పొడవుగా, మన నాలిక ఎలా ఉంటుంది, పొడవు నాలిక లాగా ఈయన వైపుకు వంగి త్రుటిలో వెంటనే కనురెప్ప పాటులో ఆయన యొక్క నాభిని, ఆ బొడ్డుని తాకి ఆయన శరీరం అంతా కూడా అగ్నిమయం చేసేసిందంట. వెంటనే ఈ భయంతో ఆశ్చర్యంతో కంపించిపోయారంట. ఆ అగ్ని ఊర్ధ్వానికి ప్రసరించి అన్ని ఆటంకాలను బూడిద చేసి చివరికి నా మెదడుకు చేరింది. ఊర్ధ్వానికి అంటే కిందకి, కిందకి అంటే మూలాధారానికి చేరిందండి. చేరి అన్ని ఆటంకాలను కూడా బూడిద చేసేసి చివరికి ఈయన మెదడులోకి, అక్కడున్న సహస్రారంలోకి చేరింది. అక్కడ అది బహుదీప్తియుక్తమైన బహువర్ణవంతమైన మెరుపుగా విస్ఫోటించింది. అది ఎంతో బహువర్ణ బంగారు కాంతిలో మెరుపుగా విస్ఫోటించిందంటండి. ఆశ్చర్యాన్ని కలుగచేస్తూ అదేమైందంటే ఈయన వెనుబాము మీదుగా కిందకి ఒక చల్లని ఇంపైన ప్రభావాన్ని భావాన్ని ప్రసరింపచేసిందంట. అలా పైకి వెళ్ళిన అగ్ని ఒక చల్లని ఆ ఒక ఏమంటారు ఒక అనుభూతిని, ఒక ప్రభావాన్ని ఈయన వెన్నుపూస మీద కలిగింపజేసిందండి. ఊర్ధ్వ అధో భాగాల మధ్య ఒక సంధి ప్రతిష్టాపితమైంది అని చెప్తున్నారు. అంటే ఊర్ధ్వము అధోము, కింద నుంచి పై వరకు, అంటే మన యొక్క ఆ కింద ఉన్న చక్రం మూలాధార చక్రం నుంచి మన యొక్క మెదడులో సహస్రారంలో వరకు కూడా ఒక సంధి ప్రతిష్టమైంది, ప్రతిష్టాపితమైంది అని చెప్తున్నారు. అక్కడ తో దారి తోవేంటో తేటా పడింది అని చెప్తున్నారు. నేను దాని మీదుగా బాబాజీ దయాపూర్వక ఉత్సాహం దన్నుగా ఓర్పుగా ప్రయాణం చెయ్యాలి అని చెప్తున్నారు. ఈయన కళ్ళు తెరిచేసరికంటండి ఆ మంటలు సాధారణ స్థాయికి తిరిగి వచ్చేసాయంట. అంటే ఆ యొక్క అగ్ని ఈయన బొడ్డును తాకి ఈయన శరీరం అంతా కుండలిని రగిలించినప్పుడు ఈయన కళ్ళు మూసుకుని కూర్చుని ఉన్నారు. ఈ యొక్క ఇప్పుడు వరకు మనకి చెప్పిన ఆ ఈ అనుభవాలు ఇవన్నీ అయ్యాక ఈయన కళ్ళు తిరిగి చూసేటప్పటికి ఆ యొక్క దున్నిలో అగ్ని ఎలా ఉందంటండి, సాధారణ స్థాయిలోనే ఉందంట. వెర్రి ప్రేమతో తన బిడ్డడు చేసే మొదటి తప్పుటడుగును చూసే అమ్మలాగా బాబాజీ సంతోషంగా నవ్వుతున్నారు. ఈయన చూసేటప్పటికి బాబాజీ నవ్వుతున్నారంట. ఆ నవ్వు ఎలా ఉంది అంటే పిల్లలు వేసే తప్పటడుగుల్ని వెర్రి ప్రేమతో అమ్మ చూస్తూ ఉంటుందంటండి. అలాగే బాబాజీ గారు కూడా నవ్వుతున్నారంట. బాగుంది, ఈ రోజుకి ఇంక ఇది చాలు, ప్రశాంతంగా ధ్యానం చెయ్యి, ఆ తర్వాత నిద్రపో అని బాబాజీ గారు శ్రీ ఎమ్ గారికి చెప్తారనమాట.
బాబాజీ, ఇది నిన్ననే అడుగుదాం అనుకున్నాను, మీరు ఎప్పుడైనా అసలు నిద్రపోతారా అని, మీరు రాత్రంతా మేల్కుగానే ఉన్నారని నేను అనుకున్నాను, అవునా అని శ్రీ అమ్మగారు బాబాజీ గారిని అడుగుతారనమాట. నాన్న, నాకు నిద్ర అవసరమే లేదు. నీ శరీరము మనసు అలసిపోతాయి, వాటికి పునఃశక్తి కావాలి కనుక నీకు నిద్ర అవసరం. నాకు అలసట కానీ బడలిక కానీ ఉండదు. నువ్వు కొంత ముందుకు సాగిన తరువాత కనీసం కొంతగానైనా ఈ విషయాన్ని అర్థం చేసుకోగలుగుతావు. చాలా ఏళ్ల తరువాత చాలా పనుల్లో నువ్వు మునిగి తేలుతూ ఉన్నప్పుడు ఇది ఎలాగో నీకు అర్థమవుతుంది అని ఇక్కడ బాబాజీగా చెప్తున్నారు. అంటే నాకు నిద్ర అనేది అవసరం లేదు, నీకు మాత్రమే అవసరం. ఎందుకు అంటే నీ మనసు శరీరము రెండూ కూడా అలసిపోతున్నాయి. నాకు మనసు కానీ శరీరం కానీ ఏది అలసిపోవడం లేదు. ఆ రెండు అలసిపోవడం వల్ల నీకు మళ్ళీ పునర్శక్తి కావాలి, అందుకే నీకు నిద్ర అవసరం. నాకు అవి అలసిపోవట్లేదు కాబట్టి నాకు శక్తి అవసరం లేదు కాబట్టి నాకు నిద్ర కూడా అవసరం లేదు అని చెప్తున్నారు. ఈ విషయాన్ని ఇంకా సాధన సాగిస్తూ ముందుకు సాగిన తరువాత కొంచెం కాకపోతే కొంచెమైనా నువ్వు అర్థం చేసుకోగలుగుతావు. అలాగే చాలా చాలా ఏళ్ల తర్వాత నువ్వు కొన్ని పనుల్లో మునిగి తేలుతూ ఉంటావు. అప్పుడు నీకు ఇది ఎలాగో అక్కడ అర్థమవుతుంది, నీకు అప్పుడు ఉపయోగపడుతుంది అని బాబాజీ గారు చెప్తున్నారండి. ఆ రోజు రాత్రి ఆ శ్రీ అమ్మగారు చాలా గాఢంగా ధ్యానం చేస్తారు. ఆయన మనసు ఇన్ ఇంతదాకా పరిశోధన చేయని పరిమితుల్లోకి ఆరోహించి నన్ను బాధిస్తూ ఉన్న వివిధ ప్రశ్నలకు జవాబులు తీసుకుని తిరిగి వచ్చింది. ఈయన కొన్ని సంశయాలు ఉన్నాయండి. నా సంశయాలన్నింటికీ కూడా ఆ ధ్యానంలోనే జవాబులు దొరికినాయి అంటండి. తరువాత బాబాజీ గారికి నమస్కరించి గుహలోకి వెళ్ళి ఈయన నిద్రపోయారు. బాబాజీ స్థిలం శిలలాగా స్థిరంగా అగ్ని మీదని తన కళ్ళను నిలిపి నిటారుగా పద్మాసనంలో కూర్చుని ఉన్నారు. ఇది ఈయన యొక్క కుండలిలోని kundalini అగ్నిని రగిలించటం అనే విషయం అండి. ఎంత చక్కగా జరిగిందో చూసారా మరి. అగ్ని యొక్క గొప్పతనాన్ని మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకున్నాము. మనకి తెలియని చాలా విషయాలు తెలుసుకున్నాము. అగ్ని యొక్క ప్రాముఖ్యత తెలుసుకున్నాము. ఈ ఇవాళ రేపటి క్లాస్లో ఇరవై మూడో చాప్టర్ టిబెట్టియా వృద్ధ లామా గురించి తెలుసుకుందామండి. అందులో బాబాజీ గారు ఏమి వివరించారనేది. Thank you friends, thank you so much. మీరందరూ చాలా చక్కగా నన్ను ప్రోత్సహిస్తున్నందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. మళ్ళీ రేపు కలుసుకుందాం.